ఉపనిషత్ దర్శిని 45A ప్రశ్నోపనిషత్తు తరువాయి భాగం. అథ కబంధీ కాత్యాయన ఉపేచ్ఛ ప్రపచ్చ భగవాన్ కుతోహ వా ఇమాః ప్రజాః ప్రజాయంత ఇతి. గురువు చెప్పిన రీతిలో ఒక సంవత్సరం తపస్సు ముగించిన తర్వాత కచ్యుడి కుమారుడైన కబంధి పిప్పలాదుడి దగ్గరికి వెళ్ళి మొదటగా ప్రశ్నగా, హే భగవాన్, ఈ మానవాళి అంతా ఎక్కడి నుంచి పుడుతున్నారు అని అడిగాడు. అంటే ఈ ప్రాణకోటి ఎక్కడి నుంచి వచ్చింది అనేది ప్రశ్న. అంటే ఈ సృష్టి ఎలా జరిగింది? ఆలోచనాపరుడైన ఏ మానవునికైనా కలిగే సందేహమే ఇది. అయితే నిర్గుణ పరబ్రహ్మాన్ని అన్వేషిస్తూ ఆ క్రమంలో వచ్చిన సందేహాల నివృత్తి కోసం వచ్చిన ముముక్షువు సృష్టి క్రమం గురించి ఎందుకు ప్రశ్నించుంటాడు? ఐహిక సుఖాలు, కామ్యకర్మల నుంచి వచ్చే స్వర్గాది సుఖాలు రెండు బ్రహ్మజ్ఞానానికి ఆటంకాలే అని నిర్ణయించుకునేందుకు ఐహికమైన సృష్టి క్రమం గురించి అడిగిన ప్రశ్న ఇది. కబంధి యొక్క ప్రశ్నకు పిప్పలాదుడు ఇలా సమాధానమిచ్చాడు. తస్మై నహోవాచ ప్రజాకామో వై ప్రజాపతిః స తపో తప్యత స తప స్తప్యాసా విధునః ముత్వా దయతే రయిం చ ప్రాణం చేత్యౌతౌ ఏ బహుధా ప్రజాః కరిష్యత ఇతి. ఓ కబంధి, సకల ప్రాణులను సృష్టించాలని భావించిన ప్రజాపతి అందుకోసం తీవ్రంగా తపస్సు చేశాడు. సృష్టికి కావలసినవి చంద్రరూపమైన ద్రవ్యం మరియు సూర్యరూపమైన ప్రాణం కావాలని తప ప్రభావం వల్ల స్ఫురించాయి. తరువాత ఆకాశాన్ని, ప్రాణాన్ని సృష్టించాడు. అంటే జడ చైతన్యాలను సృష్టించాడు. తాను సృష్టించిన ఈ రెండు ఒకదానితో ఒకటి కలిసి ఎన్నో రకాల జీవులు సృష్టింపబడతాయని భావించాడు. లీ ఆదిత్యోహ వై ప్రాణో రైరేవ చంద్రమాః రైర్వా ఏత తత్సర్వం యన్మూర్తం చ మూర్తం చ తస్మాన్మూర్తిరేవారయిః.
సూర్యుడు ప్రాణశక్తి అయితే చంద్రుడే రయి, అంటే ఆకారమున్న వస్తువు, జడ పదార్థము. అలాగే స్థూలమైన వస్తువులు, సూక్ష్మమైన వస్తువులు, ఇలా లోకంలో ఉన్న సమస్తం జడ పదార్థాలే. వస్తువు అంటే జడ పదార్థం అన్నమాట. మూర్తామూర్తములలో కూడుకున్నదే జగత్తంతా. మూర్తములు ఆకారములు కలవి పృథ్వీ, అగ్ని, జలము మొదలగునవి. అమూర్తములంటే నిరాకారమైనవి వాయువు, ఆకాశం మొదలగునవి సూక్ష్మమైనవి. సూర్యకిరణాల స్పర్శతో కర్మ ప్రేరణ, చంద్రకిరణాల స్పర్శతో నిద్రకు ప్రేరణ లభిస్తాయనేది మన అనుభవం. ఆదిత్యుడే ప్రాణం. ఆదిత్యుడే ఈ విశ్వరూపుడైన వైశ్వానరుడు ఒక అగ్నిగోళంలా ఉదయిస్తాడు. ఇదే విషయాన్ని ఋగ్వేదంలో ఉదయించే సూర్యుని చిత్రం దేవానా ముదకాగాదనేకం అనే మంత్రంతో ఎంతో అందంగా వర్ణించారు. ఉదయించే సూర్యకిరణాలలో రక్త శ్వేతాది సప్తవర్ణాలు నిగూఢంగా ఉండి దీప్తిమంతాలై లోకాలను ప్రకాశింపజేసే కిరణ సముదాయం మహాసైన్యంలా ఒక్కసారి చిత్రంగా ఉదయించిందని. ప్రాణుడే అగ్ని, ప్రజల ప్రాణం సూర్యుడే, సూర్యుడే శక్తి. సూర్యమండలం నుండే అన్ని గ్రహాల్లోని చరాచర ప్రాణకోటికి శక్తి ప్రసరింపబడుతుందనే సత్యాన్ని విజ్ఞానులు తెలుసుకున్నారు. జీవులందరికీ ప్రాణమైన ఈ సూర్యుడు నిత్యం ఉదయిస్తున్నాడు. సూర్యుడు 5 పాదాలతో ఉంటాడు. ఆ పితృదేవుడు అనగా సూర్యుడు 12 రూపాలను ధరిస్తాడు. 7 చక్రాలు, 6 ఆకులతో ఉన్న రథంలో సంచరిస్తాడని కొందరు చెప్తారు. ఆయనే పైనుంచి వర్షాన్ని కురిపిస్తాడని చెబుతారు. ఆ సూర్యభగవానుడే సర్వజ్ఞుడు. సూర్యచంద్రులను సృష్టించిన ప్రజాపతి కాలస్వరూపుడే కదా. ఈ కింది మంత్రాలలో ఉత్తరాయణ దక్షిణాయనములు సంవత్సరములలోనూ, శుక్ల కృష్ణ పక్షములు మాసములలోనూ, అహోరాత్రములు దినములలోనూ ఏ రీతిగా సృష్టికి మోక్షానికి ఉపయుక్తములో తెలియజెప్పారు.
సంవత్సరో వై ప్రజాపతి. ఈ సృష్టికర్త ప్రజాపతి కాలంలోని భాగమైన సంవత్సరం అవుతూ ఉంటే ఆయనకు దక్షిణాయనము అనగా జడము, ఉత్తరాయణము అనగా ప్రాణము అని రెండు మార్గాలున్నాయి. సంతానాన్ని కోరుకునే ఋషులు యాగాలు, సత్కర్మలు, గొప్పవైన కార్యాలు చేసి దక్షిణాయన మార్గాన చంద్రలోకానికి వెడుతున్నారు. వీరు జనన మరణ చక్రానికి బద్ధులై ఉంటారు. సశేషం.